దీనికి ముఖ్య కారణం ఇరవై ఎనిమిదో తేదీ జరుగుతున్నటువంటి పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులకు దోచిపెట్టే కార్యక్రమానికి అడ్డుకట్టగా మన జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చినటువంటి కార్యక్రమానికి మనమందరం తోడుగా ముందుకు వెళ్ళాలనే కార్యక్రమానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ విధంగా నేను ఈ ప్రెస్ మీట్ సందర్భంగా కొన్ని విధాలు కొన్ని విషయాలు నేను మాట్లాడదలుచుకున్నాను. చంద్రబాబు గారు మాట ఇస్తే అమరావతి అమరావతిలో లక్ష కోట్లు పెట్టి నేను అభివృద్ధి చేస్తాను అని మాట్లాడతారు. ఆ లక్ష కోట్లలో ఒక వంతు అంటే మహా అంటే ఒక వెయ్యి కోట్లు, ఒక ఐదు వందల ఐదు వేల కోట్లు పెడితే మనకి మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి. ఆయనకి సంపాదన పైన ఉన్న దృష్టి పేద ప్రజలకు ఆరోగ్యాన్ని కానీ, వాళ్ళకి ఉచితంగా విద్య ఇచ్చే విధానం కానీ ఆయనకి ధ్యాస ఉండదు. అలాగే ఇప్పుడు జనాలు అడుగుతున్నారు, మీరు మెడికల్ కాలేజీని పీపీపీ విధానంగా చేస్తున్నారు, ఏమనంటే కనుక కట్టడానికి డబ్బులు లేవంటున్నారు. ఇప్పుడు మేము అడుగుతున్నాము, రాష్ట్రాన్ని నడిపేదానికి డబ్బులు లేవని చెప్పి కూడా చాలా చాలా సార్లు మాట్లాడారు కదా. సో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మీరు పీపీపీ కింద ఏమన్నా ఏదలుచుకున్నారా అని మేము కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. అది మాత్రం ఇవ్వరన్నమాట ఆయన. ఎందుకంటే గవర్నమెంట్ లో ఉన్న డబ్బులు దోచుకోవడానికి దానికి ఆయన గవర్నమెంట్ మాత్రం ఆయన అడుగుతాడు. ఈ ప్రజలకైతే ఏదైతే ఆరోగ్య విధంగా, చదువు విధంగా ఉపయోగపడతాయి అవన్నీ మాత్రం పీపీపీ కింద వాళ్ళ ఎవరైతే వాళ్ళకి నమ్మకం ఉన్నారో వాళ్ళకి ఇచ్చి దాంట్లో సొమ్ము చేసుకునే విధంగా అతను ముందుకెళ్తున్నాడు. అలాగే ఇప్పుడు నిన్నట నిన్నటి రోజున మా గుత్తిలో మన ఈశ్వరన్న గారు ఓ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కూటమి నాయకుల విధానం ఎలా ఉంటుందంటే కనుక, ఒకరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఓ ప్రెస్ మీట్ లో సుదీర్ఘంగా రెండున్నర గంట సేపు మాట్లాడారన్నమాట. మనం మన గవర్నమెంట్ ఏం చేశాము, వాళ్ళు ఏం చేశారు, మన మన జిఎస్టీ ఎలా ఉంది, ఇదంతా లాస్ట్ లో మాట్లాడుతూ రప్ప రప్ప అనే ఒక డైలాగ్ ఒక మాట్లాడడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కూటమి నాయకులు ఎలా ఉంటారు ఎలా ఉంటారంటే కనుక ముందు మాట్లాడిన మాటలన్నీ సమాధానం చెప్పే చేత కాక రప్ప రప్ప అనే డైలాగ్ పెట్టుకొని అవన్నిటి వెనుక పెట్టుకుంటూ వాళ్ళకున్న మీడియాలో ముందు చూపించుకుంటా ఆ సమస్యలన్నీ వాళ్ళు సమాధానం చెప్పలేక దాటి వేస్తారన్నమాట. అలాగే మొన్నటి దినమున్న మా వై వెంకటరామరెడ్డి గారు గుత్తిలో చాలా సమస్యల పైన మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు కూడా ఇంతకుముందు మీరు మూడు సార్లు ఎమ్మెల్యేగా అయ్యారు, ఒకసారి మినిస్టర్గా చేశారు, అందులో రెండు సార్లు మా వైసీపీ పార్టీ తరఫున మీకు టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే మంత్రులుగా ఎంతమందిని మార్చినా కూడా ఒక బీసీ నాయకులకి మా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తింపిస్తూ మిమ్మల్ని ఐదేళ్లుగా కొనసాగించడం జరిగింది. ఆ ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటల్ని పట్టుకొని అది పెద్ద బూచులాగా చూపిస్తూ ఇప్పుడు కులాల మధ్య గొడవలు పెట్టడం విధంగా కానీ, అలాగే గుంతకల్ నియోజకవర్గం ఎన్నో నాకు బుద్ధి అయినప్పటి నుంచి ఎంతో మంది ఎమ్మెల్యేలను చూసింది, ఎంతో మంది నాయకులను చూసింది. ఎప్పుడో కానీ ఈ విధమైన ఈ విధమైనటువంటి వాత వాతావరణం ఎప్పుడు మా గుత్తి నియోజకవర్గంలో కానీ మా గుంతకల్లో కానీ ఎప్పుడో కానీ లేదు. ఇప్పుడు ఈ ప- పరిపాలన చాలా ఆందోళనకరంగా ఉంది. అలాగే మనుషుల మధ్యన విభేదాలు రేకెచ్చేలాగా ఉంది. దయచేసి ఎవరే గాని ఆ, మన మా మా కులాల మధ్య కానీ వ్యక్తుల మధ్య కానీ ఎప్పుడే కానీ ఎటువంటి తారతమ్యాలు తీ- చూపించుకోకుండా ముందుకు పరిపాలన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా వెంకటరామరెడ్డి గారి గురించి మాట్లాడడం జరిగింది. ఆయన నిజంగానే భోళా శంకర్ మా అన్నగారు. నేను అన్నతో పాటు గడప గడప తిరిగాను గుత్తిలో. తిరిగినప్పుడు ఒక చిన్న వాళ్ళు వైద్యం కోసమైనా సరే ఏమైనా సరే ఒక మాట అడిగితే కనుక ఏ ఐదు వేలు, ఏ పదివేలు, ఏ ఇరవై వేలు అని చెప్పిన వ్యక్తే కానీ నాకు అక్కడ వచ్చి కలుసు, ఇక్కడ వచ్చి కలుసు, అక్కడ చూద్దాము అని అక్కడ చెప్తాను ఇక్కడ చెప్తాను అనే మాట ఎప్పుడే కానీ ఆయన చెప్పలేదు. అది అ- అలాగే అభివృద్ధి గురించి మాట్లాడారు. కరోనా టైంలో కానీ అంతకుముందు కానీ మన ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు ఓడి ఓడిపోయినప్పుడు కానీ గెలిచినప్పుడు కానీ ఎప్పుడు జనాల్లోనే ఉన్నారు, జనాల మధ్యలోనే తిరిగారు. అలాగే జనాలకు ఏ సమస్య వచ్చినా కూడా ఆయన ముందు చేశారు. ఇప్పుడు గుత్తి వరకు అభివృద్ధి గురించి మాట్లాడితే ఇప్పుడు గుత్తిలో ఎవరైనా సరే ఓపెన్ గా రావచ్చు. గుత్తిలో ఇరవై ఐదు వార్డులలో ఏ వార్డులో ఎంత అభివృద్ధి చేశామో, ఎన్ని రోడ్లు వేసాము, వా- వాటర్ సమస్య ఉన్నప్పుడు ఎన్ని బోర్లు వేసాము, అలాగే ఎన్ని డ్రై డ్రైనేజీలు కట్టించాము, అలాగే ఎన్ని సచివాలయాలు ఉన్నాయి, ఇవన్నిటిపైన ఓపెన్ డిబేట్ కి మేము ఎప్పుడు రెడీగానే ఉంటాము. కొన్ని- ప్రతి వార్డులో దాదాపుగా కొన్ని లక్షల బిజినె- లక్షల ఆ, అభివృద్ధి చేయడం జరిగింది. అవన్నీ మీరు పక్కన పెట్టి ఎంతసేపు ఉన్నా కూడా ఒక మాట పెట్టుకొని ఆ అభివృద్ధిని మీరు చూపించాలంటే బాగుండదు. ఆ అలాగే ఈరోజు మా ఇరవై ఎనిమిదవ తేదీ జరుగు జరుగుతున్నటువంటి ర్యాలీని మనం అందరం కూడా దగ్గర నుండి సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.